ధైర్యం ఏర్పాటు చేయాలంటే ముందుగా రైతుకు ఆర్థిక వనరు అనేది ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా మైక్రో ఫైనాన్స్ సపోర్టు పదిహేను లక్షలు కావాలన్నా ఇరవై లక్షలు కావాలన్నా వన్ ల్యాక్ తీసుకున్న తర్వాత రెండావులు ఇంకొక రెండు ఆవులు ఎక్స్ట్రా కొని బిల్స్ కూడా టైం టు టైం పడిపోయి ఇంకొక థర్టీ థౌసండ్ నాకు ఇంటికి బ్యాంక్ వెళ్ళిన అవసరం లేదు ఒక రోజులోనే డబ్బులు పడిపోయాయి వ్యవసాయ సమాచార దృశ్య మాలిక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి పాడి రైతుకు ఎటువంటి హామీ లేకుండా రుణ సదుపాయం నిరుద్యోగ యువతకు సైతం రుణాలు అందిస్తున్న హెరిటేజ్ పల్లెసీమల్లో పచ్చని పొలాలు పాల పొంగులే గ్రామీణులకు తరగని ఆస్తులు ప్రకృతి నడుమ వ్యవసాయం పశువులతో సహవాసం ఆప్యాయత ఆత్మీయత అనురాగం సమిష్టి తత్వాల మధ్య కొనసాగే ఈ జీవన విధానం అద్భుతం వ్యవసాయం వ్యాపారంగా మారుతున్న నేటి పరిస్థితుల్లో గ్రామీణులకు నిత్యం అండగా నిలబడుతున్న రంగం పాడి పరిశ్రమ కర్షకమిత్ర ఇటీవల శ్రీకాకుళం జిల్లాలో రైతుల స్థితిగతులను తెలుసుకునేందుకు వెళ్ళినప్పుడు ఇక్కడ ప్రధానంగా ఆవుల పోషణ రైతులకు అన్ని విధాలుగా అండగా నిలుస్తున్నట్లు గమనించింది డైరీ నిర్వహణలో ముఖ్యంగా మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారు జెర్సీ ఆవులతో పాటు హెచ్ఎఫ్ సంకరజాతి ఆవులు ఇక్కడ ఎక్కువ కనిపించాయి హెరిటేజ్ డైరీకి పాలు పోయటం ద్వారా అధిక ధరతో పాటు పశు పోషణకు అవసరమైన దాన వైద్య సహాయాన్ని కూడా రైతులు పొందగలుగుతున్నారు ముఖ్యంగా ఆవులు గేదెల కొనుగోలుకు లేదా సొంత ఆర్థిక అవసరాల నిమిత్తం అవసరమైన రుణాన్ని హెరిటేజ్ ఫిన్లీ సంస్థ ద్వారా సులభంగా అందుకుంటున్నారు ఈ నేపథ్యంలో విశాఖపట్నం హెరిటేజ్ డైరీ రీజనల్ హెడ్ తులసినాయుడును కర్షకమిత్ర కలిసింది పాడి పరిశ్రమను అభివృద్ధితో పాటు పాడి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయాలనే లక్ష్యంతో హెరిటేజ్ డైరీ కృషి చేస్తుందని హెరిటేజ్ ఫిన్లీజ్ నుండి ప్రతి రైతు సులభంగా లోన్ తీసుకోవచ్చని ఈ సందర్భంగా తెలియజేశారు పాడి పరిశ్రమలో రైతుకు అవసరమైన మౌలిక వనరుల ఏర్పాటు అనేది చాలా ముఖ్యం అవన్నీ మీరు చేస్తూ ఉన్నారు దాణ తర్వాత ఇతరత్ర మందులు పశువైద్యం కూడా అందిస్తూ ఉన్నారు అయితే డైరీ ఏర్పాటు చేయాలంటే ముందుగా రైతుకు ఆర్థిక వనరు అనేది పెద్ద సమస్య అది కూడా ఇప్పుడు చాలా వెసులుబాటు కల్పించింది హెరిటేజ్ సంస్థ హెరిటేజ్ అంటే ఒక ఫిన్లీష్ సంస్థ అండి ఇది హెరిటేజ్లో ఒక విభాగం ఇది ఫిన్లీ సంస్థ అనేది ఒక విభాగం ఫిన్లీస్ సంస్థ ద్వారా రైతులకి మైక్రో ఫైనాన్స్ సపోర్టు చేస్తున్నాము ఈ మైక్రో ఫైనాన్స్ ఏంటంటే రైతుకి రెండు రకాల అవసరాలు ఉంటాయి ఒకటి పొలం పెట్టుబడి కానీ లేకపోతే ఆవులకి మెయింటెనెన్స్ చేయడానికి దానా కానీ ఇవన్నీ కొనుక్కోవడానికి మెయింటెనెన్స్ ప పరంగా డబ్బులు కావాలి రెండో విషయం ఏంటంటే ఆవులు కొనుక్కొని డెవలప్ అవ్వాలి రైతు పాల ఉత్పత్తి పెంచుకోవాలి మా ఇంటెన్షన్ ఏంటంటే ప్రతి ఐదు సంవత్సరాలకి రైతుల ఇన్కమ్ డబల్ చేయాలని సో ఆవుల ఆరోగ్యము బ్రీడింగు మంచి పశుదానతో పాటు మైక్రో ఫైనాన్స్ కూడా రైతుకి రూపాయి వడ్డీకే ప్రొవైడ్ చేస్తున్నాం పెన్లీ సంస్థ మామూలు బ్యాంకుల ద్వారా రుణం పొందాలంటే నెల నెల తరబడి తిరగాలి వాళ్ళకి కావాల్సిన సెక్యూరిటీలు ఇవ్వాలి రకరకాల సమస్యలు హెరిటేజ్ సంస్థల ద్వారా ఎటువంటి వెసులుబాటు ఉందండి రైతుకి ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదండి సింపుల్ చాలా యాక్చువల్గా రైతు ఎవరికైతే కావాలనుకుంటున్నారో మనం ఎలిజిబిలిటీ ఏంటంటే ఆవు అయితే రోజుకి పది లీటర్లు పోయాలి రెండు నెలలు మినిమం ఎలిజిబిలిటీ పాలు అయితే రోజుకి ఐదు లీటర్లు పోయాలి ఈ పైన పోసే వాళ్ళు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి వాళ్ళు పాలు పోసే దాంట్లో నలభై నుంచి యాభై శాతం వరకు వ్యాల్యూ గల పాలను తీసుకొని మనం రుణ సౌ రుణ సౌకర్యం ఇస్తాం సింపుల్గా ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా రెండు లక్షల రూపాయల వరకు చెక్కు కానీ ఏది లేకుండా కేవలం వాళ్ళు ఆన్లైన్లో గూగుల్లో అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్న ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనం లోన్ ఇవ్వడం జరుగుతుంది పాడి పరిశ్రమ కూడా వ్యాపార రూపుదిద్దు పొందా ఉంది చాలామంది నిరుద్యోగ యువత కూడా ఈ రంగంలోకి వస్తూ ఉన్నారు సెక్యూరిటీ అవసరం లేకుండా రెండు లక్షల వరకు ఇస్తా అని చెప్తా ఉన్నారు మరి ఒకవేళ దీనికి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షల వరకు తీసుకునే రైతులు ఉన్నారు వారికి ఎలాంటి ఫెసిలిటీ అలాంటి వాళ్ళకు కూడా మనకు ఎంకరేజ్ చేస్తున్నామండి సెక్యూరిటీ పరంగా మనం వాళ్ళకి ల్యాండ్స్ కానీ లేదంటే వాళ్ళ సైట్లు కానీ లేదంటే ఏదైనా సెక్యూరిటీ ద్వారా మనం పదిహేను లక్షలు కావాలన్నా ఇరవై లక్షలు కావాలన్నా రిక్వైర్మెంట్ బట్టి మనం ఇస్తాము అది కూడా రూపాయితో ఇవ్వడం జరుగుతుంది దీనికి ఏమన్నా నియమ నిబంధనలు ఉన్నాయండి ఆయన ఉత్సాహంగా మనం ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నాడు అది ప్రాజెక్ట్ రిపోర్ట్ మాకు ఇవ్వాల్సి వస్తుంది అంటే ఆయన ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నాడు పర్టికులర్గా లేకపోతే ఉన్న బిజినెస్ ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నాడా రెండు రకాలు ఉంటాయి సో ఉన్న బిజినెస్ మెయిన్ ప్రయారిటీ ఇస్తా ఉన్న ఇస్తాము లేదా కొత్తగా పెట్టుకోవాలనుకున్నా సరే సపోర్ట్ చేస్తాము సెక్యూరిటీ కొలాక్టర్ సెక్యూరిటీతో సపోర్ట్ చేసి ఆయనకి డైరీ ఫామా లేకపోతే ఏది ఏ బిజినెస్కైనా డైరీ ఫామ్ అయితే ఇంకొద్ది మేము స్పెషల్ ఇంట్రేషన్ చేస్తాం ఎందుకంటే మేము ఆ వ్యాపారంలో ఉన్నాం కాబట్టి సో సెక్యూరిటీ పెట్టుకుంటే కొత్తగా ఈ రంగంలోకి వరకు కూడా ఇస్తారు ఇస్తా ఉంటాను ఎటువంటి పాలు సప్లై లేకపోయినా కొత్తగా రంగంలోకి వచ్చి మనం పాలు సప్లై చేస్తాం అన్న వాళ్ళకి కూడా మనం ప్రొవైడ్ చేస్తాం లోన్ ప్రాసెస్ ఎలా ఉంటుందండి అంటే తీసుకున్న తర్వాత రుణ కాల పరిమితి ఎంత ఎంత సెక్యూరిటీ ద్వారా పెట్టుకున్న లోన్కి దానికి పరిమితి వాళ్ళు మూడు సంవత్సరాలు పెట్టుకోవచ్చు అండి ఐదు సంవత్సరాలు పెట్టుకోవచ్చు వాళ్ళు కాలపరంగా ఇస్తాము ఇదైతే మనం సెక్యూరిటీ లేని రుణం అయితే ఒక సంవత్సరం నుంచి సంవత్సరం కాలంలో తీర్చుకోవాలి మ్యాక్సిమం అంటే రెండు లక్షల రెండు లక్షల ప్రతి పదిహేను రోజులకు బిల్లు పే ఇస్తాము ఆ బిల్లు వాళ్ళకి డిడెక్ట్ చేయడం జరుగుతుంది రైతు మంచి మేలు జాతి ఆవులను సెలెక్ట్ చేసుకొని మేమిచ్చే లోన్ ఉపయోగించుకొని ఆవులు పెంచుకొని పాల ఉత్పత్తి పెంచుకోవడము హెరిటేజ్ ఎవరు ఇవ్వనట్టుగా ప్రతి పదిహేను రోజులకి ఒకటో తారీఖు వచ్చినప్పుడు కానీ పదహారో తారీఖు ప్రతీ నెలా కూడా రైతుల అకౌంట్లో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది రైతు అక్కడే ఆయన పాలు పోసిన పాలకి ప్యాట్ ఎంత ఎస్ఎన్ఎఫ్ ఎంత చూసుకొని స్లిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది రైతుకి మెసేజ్ కూడా స్పాట్లు ఇవ్వడం జరుగుతుంది అంటే నెలలో రెండు ఇస్తారండి పేమెంట్ రెండు సార్లు ఇస్తామండి ఒకటో తారీఖు పదహారో తారీఖు ఏదైనా సెలవు అయినప్పుడు బ్యాంక్ సెలవు అయినప్పుడు ఒక రోజు లేట్ డిలే అవుతుంది హెరిటేజ్ ఎప్పుడు కూడా పేమెంట్ విషయంలో కానీ ట్రాన్స్పరెన్సీ విషయంలో కానీ వాళ్ళు పాలు పోసే ఫ్యాట్ కానీ ఎస్ఎన్ఎఫ్ కానీ క్వాంటిటీ కానీ ఎటువంటి మోసం లేకుండా కరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది శ్రీకాకుళం జిల్లా కవిటి టెక్కిరి పొందూరు హెచ్ఎల్ల మండలాల్లో పాడి పరిశ్రమ తీరు తెన్నులను కర్షక మిత్ర పరిశీలించింది హెరిటేజ్ ఫిన్లీ సంస్థ ద్వారా సకాలంలో రుణం చేతికి అందటం వల్ల పాడి పరిశ్రమలో రాణించగలుగుతున్నామని మహిళా రైతులు సంతృప్తి వ్యక్తం చేశారు ఈమె పేరు భీమాన సౌమ్య బీటెక్ ఇంజనీరింగ్ చదివి పాడి పరిశ్రమలో తల్లిదండ్రులకు చేయూతగా నిలుస్తోంది ఈ యువ మహిళా రైతు సౌమ్య ఏమంటున్నారు వినండి రెండు ఆవుల నుంచి ఆరు ఆవులకి పెంచారు కదా ఎంత ఖర్చింది మీకు యాక్చువల్గా రెండు ఆవులు ఉన్నప్పుడు లేదు కానీ నేను హెరిటేజ్కి చేంజ్ అయినాక లక్ష లక్ష రూపాయలు లోన్ తీసుకున్నాం అనమాట హెరిటేజ్ దగ్గర నుంచి దానికి మాకు ఒక వన్ మంత్కి నైన్ థౌజండ్ వరకు కట్ అవుతుంది సో వన్ ల్యాక్ తీసుకున్న తర్వాత రెండావులు ఇంకొక రెండు ఆవులు ఎక్స్ట్రా కొని దాని మీద కొంచెం మనీ పెట్టుకొని మేము ఒక ఆవు ఎక్స్ట్రా కొనుక్కున్నాం అనమాట దాంతో ఈ ఫామ్ స్టార్ట్ చేసి హెరిటేజ్కి పోయడం స్టార్ట్ చేసాము అక్కడ నుంచి మాకు బిల్స్ కూడా టైం టు టైం పడిపోయి ఫిఫ్టీన్ డేస్ పర్ఫెక్ట్ గా బిల్స్ పడతాయి అది మాకు చాలా యూస్ఫుల్ అనమాట లోన్ కట్ అయినాక రిమైనింగ్ లోన్ ఇంకా ఫీడ్ కట్ అయినాక మిగిలిన మనీ మా అకౌంట్కి పర్ఫెక్ట్ టైమింగ్ పడిపోద్ది అనమాట సో మీకు పెట్టుబడి అవసరం అనే బడ్డెంట్ నా ఇన్కమ్ కూడా మారింది నాకు మంత్లీ వస్తుంది అందులో థర్టీ థౌసండ్ ఫీడ్ అయితే ఇంకొక థర్టీ థౌసండ్ మిగులుతుంది కవిటి మండలం బెంగి పుట్టుక గ్రామ మహిళా రైతు పద్మ ఏమంటున్నారు తిందాం మీరు పాలు ఏ డైరీకి హెరిటేజ్ పదిహేను రోజులకి ఒకసారి బిల్లు బాగానే వచ్చేస్తుంది హెరిటేజ్ ఇప్పుడు రుణం కూడా ఇస్తా ఉంది కదా తీసుకున్నారా రుణం తీసుకున్నాం లక్ష యాభై వేలు తీసుకున్నాము పదిహేను రోజులకు ఒకసారి బిల్ లో కటింగ్ అయిపోతుంటది ఏడు వేలు ఒక వంద రెండు వందలు లెక్క కటింగ్ అవుతుంటది సంవత్సరం బ్యాంక్ వెళ్ళిన అవసరం లేదు మేనేజర్ గారు వచ్చి రాసేస్తుంటారు అయిపోతుంటుంది అయిపోతుంటే మళ్ళీ తీసుకుంటుంటాము కవిటి మండలం కవిటి కొత్తూరు గ్రామంలో మహిళా రైతు అర్చన హెరిటేజ్ సంస్థ నుండి రుణం తీసుకుని ఐదు ఆవులతో డైరీ నిర్వహిస్తున్నారు సకాలంలో రుణం అందటం వల్ల పాడి పరిశ్రమలో మంచి ఫలితాలు సాధించగలుగుతున్నామని చెబుతున్నారు మీరు ఎలా కట్టుకున్నాం సార్ ఇక్కడ మాకు డైరీ ఫార్మ్ మీద అవగాహన లోన్ పెట్టి అలాగలాగే ఇంకో రెండు తీసుకున్నాను లోన్ తీసుకున్నాం సార్ మరొక రెండు ఆవులు తెచ్చాము ఇట్స్ సార్ ఒక మూడు రోజులు నాలుగు రోజులు సార్ ఎక్కువ టైం పట్టలేదు అంటే మా ఏదైనా ఒక్క రోజులోనే డబ్బులు పడిపోయాయి సార్ బిల్లులు టైం టు టైము పడ్డము తర్వాత డాక్టర్ సదుపాయము ఉంది తర్వాత ఫుడ్ ఇది కాలుష్యము మినరల్ మిక్స్ డివార్మెంట్ టాబ్లెట్లు అవన్నీ ఫోన్ చేసిన వెంటనే మాకు పంపిస్తారు సార్ ఫస్ట్ అందుబాటులో ఉన్నారా వస్తారు సార్ హెరిటేజ్ డాక్టర్ వస్తారు గ్రామీణ ప్రాంతాల్లో పశుపోషణ ప్రతి ఒక్కరికి చక్కటి ఉపాధి పరిశ్రమ అనాదిగా ఈ పరిశ్రమలో ప్రభుత్వాలు రైతుకు అండగా నిలుస్తున్నా ఇప్పుడు ప్రైవేటు సంస్థలు కూడా రైతును అర్థం చేసుకుని నిబంధనలు మరింత సరళతరం చేసి సత్వర రుణాలు అందించడంతో పాటు పరిశ్రమ అభివృద్ధికి అవసరమైన మౌలిక వనరుల ఏర్పాటులో రైతుకు అన్ని విధాలుగా చేయూతను అందించడం అభినందనీయం దీనిలో హెరిటేజ్ డైరీ ముందు వరుసలో నిలుస్తోంది అనటానికి రైతుల అనుభవాలే నిదర్శనం యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి ధన్యవాదములు